దేవుని మర్చిపోయాడు. తన ఇష్టమైన జీవితాన్ని జీవించాడు. ఇక్కడ రాయబడింది, ఇష్టమైన జీవితం, తనకిష్టమైన జీవితం, ఇష్టమైన సుఖాన్ని అనుభవించాడు. తాగడం, తిరగడం, విలాసవంతమైన జీవితాన్ని జీవించాడు. నీ జీవితం తాగడం కొరకు, తిరగడం కొరకు కాదు. దేవుడు నీకు ధనం ఇచ్చింది, సంపద ఇచ్చింది, కుటుంబాన్ని ఇచ్చింది దేవుని కొరకు బ్రతకడానికి, నీ కష్టం పాడు చేసుకోవడానికి కాదు, వ్యర్థంగా దుర్వినియోగం చేసుకోవడానికి కాదు. ఈయన తన కష్టమంతా, జీవితకాలమంతా అంతట్లో తనకిష్టమైన అలవాట్లకు, తనకిష్టమైన దారిలో ఖర్చు చేసేశాడు. తన జీవితాన్ని ఖర్చు చేశాడు, సమయాన్ని ఖర్చు చేశాడు, ధనాన్ని ఖర్చు చేశాడు. లేదా మనం వ్యసనానికి లోబడుతున్నామంటే మన జీవితంలో సమయాన్ని వెచ్చిస్తున్నాం, ధనాన్ని వెచ్చిస్తున్నాం, శక్తిని వెచ్చిస్తున్నాం. కొంత సమయం దాని కొరకు మనం కేటాయిస్తాం. ఏ వ్యసనానికైతే మనం బానిసలమయ్యామో ఆ వ్యసనం కొరకు కొంత సమయాన్ని కేటాయిస్తాం. ఏ వ్యసనం కొరకైతే మనం బానిసలమయ్యామో ఆ వ్యసనానికి ధనాన్ని మనం వెచ్చిస్తాం. ఏ వ్యసనానికైతే మనం బానిసలయ్యామో ఆ వ్యసనానికి మనము దాసులుగా మారిపోతాం. ఈయన కూడా దాసులుగా మారిపోయాడు. తనకిష్టమైన సుఖాన్ని అనుభవించాడు బతికి ఉన్నప్పుడు. బతికి ఉన్నప్పుడు దేవుడు గుర్తుకు రాలేదు. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఈ శబ్ద యంత్రం ద్వారా వింటున్న ప్రియులారా, దేవుడు అవసరం లేదనుకుంటున్నావేమో, దేవుడు లేడనుకుంటున్నావేమో, దేవుడు ఉన్నాడు. ఒక ఆమె అంది, ఈ పట్టణంలో దేవుడు లేడని. దేవుడు మనల్ని కాపాడకపోతే, మన పట్టణాన్ని కాపాడకపోతే, ప్రదేశాన్ని కాపాడకపోతే మనం ఉండలేము. వాక్యం సెలవిస్తుంది, దేవుడు కునుకడు, నిద్రపోడు. దేవుడు మనల్ని కాపాడడానికి ఆయన నిరంతరం. ఒకవేళ అనారోగ్యం వెంబడిస్తుందేమో, సమయంలో యథార్థవంతమైన జీవితాన్ని పోగొట్టుకోకుండా జాగ్రత్త పడదాం. అనారోగ్యం చేత బాధించబడుతున్నారేమో, చాలా దినాల నుండి, చాలా రోజుల నుండి అనారోగ్యం వెంబడిస్తుందేమో, విశ్వాసాన్ని పోగొట్టుకోకుండా, భక్తిని పోగొట్టుకోకుండా జాగ్రత్త పడదాం. ఒకవేళ ఆర్థిక స్థితిగతుల మధ్య నలిగిపోతున్నావేమో, ఆనాడు లాజరుకు కూడా తినడానికి సరైన ఆహారం లేదు, కట్టుకోవడానికి సరైన వస్త్రాలు లేవు, అలాగే ఉండడానికి నివాసం లేదు. అయినా తన భక్తిని, తన యథార్థవంతమైన జీవితాన్ని కాపాడుకున్నాడు. ఈ లోకంలో కొన్ని సమయాల్లో ఆకలి దప్పులు, ఇంకొన్ని సమయాల్లో వస్త్రహీనత, ఇంకొన్ని సమయాల్లో సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థికపరమైన సమస్యలు వస్తాయి. అవి శాశ్వత కాలం ఉండవు, అవి తాత్కాలికమే. అయితే మన విశ్వాసాన్ని పోగొట్టుకోకుండా, యథార్థవంతమైన జీవితాన్ని పోగొట్టుకోకుండా జాగ్రత్త పడదాం. ఏ సమస్యలు వచ్చినా అవి